రానున్న రెండు రోజుల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరిక ఆదేశాల నేపథ్యంలో జిల్లాలో రైతులను అప్రమత్తం చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. రైతులు పండించిన ధాన్యం తడిసిపోకుండా భద్రపరిచేందుకు అవసరమైన పదివేల ఒక వంద టార్పాలిన్లను సిద్ధంగా ఉంచడం జరిగిందన్నారు. సోమవారం స్థానిక జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ రైతుల వద్ద ఆరు వందలు, బహిరంగ మార్కెట్లో పద్నాలుగు వేల టార్పాలిన్లు అందుబాటులో ఉన్నట్లు తెలిపారు. జిల్లాలోని పద్దెనిమిది మండలాల్లో ఖరీఫ్ సీజన్కు సంబంధించి రెండు వందల ఇరవై ఒక్క రైతు సేవా కేంద్రాల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయగా, ధాన్యం కొనుగోలు ప్రక్రియలో భాగంగా జిల్లాలో రెండు పాయింట్ మూడు సున్నా మెట్రిక్ టన్నుల లక్షల టన్నుల ధాన్యం కొనుగోలు లక్ష్యానికి గాను ఇప్పటి వరకు రెండు వందల తొమ్మిది ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా నాలుగు వందల అరవై ఏడు పాయింట్ మూడు సున్నా కోట్ల రూపాయల విలువ గల రెండు లక్షల మూడు వేల రెండు వందల యాభై ఆరు మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ఇరవై ఐదు వేల మూడు వందల అరవై ఐదు మంది రైతుల నుండి కొనుగోలు చేయడం జరిగిందన్నారు. ఇప్పటి వరకు జిల్లాలో తొంభై ఒక్క శాతం మంది రైతులకు నలభై ఎనిమిది గంటల్లోపు నాలుగు వందల ఇరవై పాయింట్ ఆరు మూడు కోట్ల రూపాయలను వారి బ్యాంకు ఖాతాలకు జమ చేయడం జరిగిందని స్పష్టం చేశారు. తుఫాను వర్షాలను దృష్టిలో ఉంచుకుని క్షేత్రస్థాయిలో రైతులకు ధాన్యం తడవకుండా టార్పాలిన్లు అందించే దిశగా చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. నిబంధనలకు విరుద్ధంగా రోడ్ కమ రైల్వే బ్రిడ్జ్, గ్రామన్ బ్రిడ్జ్ల సమీపంలో ఇసుకను తవ్వరాదని హెచ్చరించారు. జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు, పౌర సరఫరాల జిల్లా మేనేజర్ టి రాధిక పాల్గొన్నారు.
యాక్చువల్గా ఈ మధ్యకాలంలో వచ్చిన హెవీ రైన్స్కి మనము ఎగ్జాక్ట్గా హిట్ కాలేదు. అంటే దానికన్నా ముందు మన దగ్గర హార్వెస్టింగ్ అయింది, తర్వాత కొన్ని మండలాల్లో దాని తర్వాత హార్వెస్టింగ్ అవ్వడం. సో మనకి డ్యామేజెస్ కానీ లేకపోతే రెయిన్స్ వలన ఇనండేషన్ కానీ చాలా చాలా తక్కువ. అయితే మనకి కొన్ని జిల్లాల్లో కొంచెం రెయిన్స్ పడడము, అదర్వైజ్ క్లౌడీ వెదర్గా ఉండడం వల్ల మిషన్ కటింగ్ ఎక్కువ చేసి ఒకేసారి ప్యాడీ ప్రొక్యూర్ చేయాల్సిన అవసరం వచ్చింది. సో అది చూసుకొని మన జిల్లాలో కూడా రైతులు ఆందోళనకి గురి కావచ్చు అనే ఉద్దేశంతో మీ ద్వారా రైతులందరికీ తెలియజేస్తుంది. యాక్చువల్గా అయితే మనకి ఈ ఖరీఫ్కి మన జిల్లాలో మనకి ఇచ్చిన టార్గెట్ ప్రొక్యూర్మెంట్ ఇంత చేస్తే బాగుంటుంది అని two lakhs thirty thousand M Ts వరకు మనకి టార్గెట్ ఇవ్వడం జరిగింది. అందులో మనము ఈ రోజుకి టూ పాయింట్ త్రీ ల్యాక్స్ అనేది చేసేయడం జరిగింది. అంటే మనం ఇంకా ప్రొక్యూర్ చేయాల్సింది చాలా తక్కువ ఉంది. దాంతోపాటుగా ఇంకా కొంత హార్వెస్టింగ్ రావచ్చు కాబట్టి మనము మన టార్గెట్ని ఎన్హాన్స్ చేస్తే బాగుంటుంది అనే ప్రపోజల్స్ కూడా మనం పంపించడం చేస్ పంపించడం జరిగింది. మన జిల్లాలో చూసుకుంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ బియాండ్ ఒక్క పేమెంట్ కూడా జరగలేదు. అన్ని పేమెంట్స్ కూడా మనం ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపే మనం చేసాం. ఇంకా మనం పేమెంట్ చేయాల్సింది ఏదైతే ఉందో ఇంకొక థర్టీ క్రోర్స్ వరకు అది ప్రాసెస్లో ఉంది. అందులో మ్యాక్సిమం మనం నైన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ వరకు బ్యాంకర్స్ దగ్గర క్రెడిట్ చేయడానికి ఉంది. దానికి కారణం మనకి టూ డేస్ హాలిడేస్ వలన ఈరోజు చాలా వరకు క్రెడిట్ అవుతుంది.
కానీ ఒక two point nine seven crores వరకు పేమెంట్ ఫెయిల్యూర్స్ వస్తున్నాయి. ఇది మనం డీబీటీ చేస్తాం కాబట్టి ఆధార్ యాక్టివ్గా ఉండాలి. సో ఏదైనా ఇన్ ఆధార్ యాక్టివ్గా ఉన్నవి, లేకపోతే ఇన్యాక్టివ్ ఆధార్స్, లేకపోతే ఆధార్ లింక్ కాకుండా ఏమైనా అకౌంట్స్ ఇస్తే అది మనకి సస్పెన్షన్లో ఉంటుంది. అది ఈచ్ ఫార్మర్ వైజ్ మనం ట్రాకింగ్ చేస్తున్నాము, ఈచ్ ఆర్ఎస్కే వైజ్ ట్రాకింగ్ చేస్తున్నాం. అది మనం టైం తీసుకొని యాక్టివేట్ చేయించుకొని క్రెడిట్ చేయడం అనేది జరుగుతుంది. దాంతో పాటుగా మనకి ఒకేసారి మ్యాసివ్గా కటింగ్ జరిగిపోయినప్పుడు కూడా మనం ఎక్స్ట్రా వెహికల్స్ని కూడా మనం అరేంజ్ చేసుకున్నాము. ఆల్మోస్ట్ టూ థౌజండ్ వెహికల్స్ రెడీగా ఉన్నాయి జిల్లా అంతా. సో ఏమైనా అయితే మనకి కమాండ్ కంట్రోల్ రూమ్లో ఎంవీఐస్ని పెట్టుకొని if in case if any massive కన్స్ట్ర massive harvesting జరిగి వెహికల్ మొబిలైజేషన్ ఇప్పటికన్నా ఎక్కువ చేయడానికి కూడా మనం రెడీగా ఉన్నాం అన్నమాట. Because కొన్ని వెహికల్స్ కృష్ణాకే ఇస్తున్నాము కాబట్టి మనం కూడా రెడీగా ఉన్నాం. సో ఒకవేళ హార్వెస్ట్ చేసినా కూడా we are ready to procure.